ఇమాజిన్ మీరు ఒక డెంటల్ చైర్లో కూర్చున్నారు అండ్ మీ డెంటిస్ట్ చాలా ఫాస్ట్ ఫాస్ట్గా ట్రీట్మెంట్ చేసేస్తూ పోతున్నారు. మీరు కంఫర్టబుల్ ఫీల్ అవుతారా? లేదు కదా. డెంటిస్ట్రీలో చిన్న చిన్న మిస్టేక్ అయినా సరే చాలా పెద్ద ఇంపాక్ట్ చేస్తుంది పేషెంట్ లైఫ్లో. సో డెంటిస్ట్రీకి వచ్చేటప్పటికి Accuracy అనేది టైం కంటే చాలా చాలా ఇంపార్టెంట్. ఈ వీడియోలో మనం Accuracy ఎందుకు ఇంపార్టెంటో తెలుసుకుందాం. మొదటిగా Safety. మనం టైం తీసుకుని యాక్యురేట్గా చేసినప్పుడు చాలా సేఫ్గా ట్రీట్మెంట్, ఏమి కాంప్లికేషన్స్ లేకుండా, పక్కన స్ట్రక్చర్స్ ఏది డ్యామేజ్ చేయకుండా చేయొచ్చు. Second, longevity. So ఒక పర్ఫెక్ట్గా చేసిన క్రౌన్ కానీ, ఒక పర్ఫెక్ట్గా చేసిన ఇంప్లాంట్ ప్రాపర్ యాంగిల్స్లో పెడితే కనుక ఆ ఇంప్లాంట్ కానీ ఆ క్రౌన్ కానీ మీకు లైఫ్ లాంగ్ నిలిచిపోతుంది, లాంగ్ లాస్టింగ్గా ఉండిపోతుంది. Third, misdiagnosis. Dentist time తీసుకుని మీ స్కాన్స్, మీ CBCT and మీ క్లినికల్గా మీ టీత్ని చెక్ చేసి చేసినప్పుడు Misdiagnosis అనేది జరగదు, అంటే తప్పు డయాగ్నోసిస్ జరగదు. తప్పు డయాగ్నోసిస్ జరగనప్పుడు రిపీట్ ట్రీట్మెంట్ అవసరం లేకుండా ఉంటుంది. ఫోర్త్, బైట్ వేరియేషన్లు ఇంకా ఏస్థెటిక్గా స్మైల్. ప్రాపర్గా యాక్యురేట్గా చేసినప్పుడు మీకు బైట్ మిస్అలైన్మెంట్ కానీ, ఆ పర్ఫెక్ట్ స్మైల్కి కావాల్సిన యాంగిల్స్ కానీ ఏది మిస్ అవ్వకుండా బ్యూటిఫుల్ రిజల్ట్ వస్తుంది. ఆ బైట్ వేరియేషన్ లేనప్పుడు మీకు ఆ అన్నాయింగ్గా ఎత్తుగా తగలడం అనేది లేకుండా జరుగుతుంది. డెంటిస్ట్కి టైం ఇవ్వండి, యాక్యురసీని సెలెక్ట్ చేసుకోండి. నేను doctor Suhas, oral implantologist, chief dental surgeon, Eledent hospitals, Banjara Hills. మా బ్రాంచెస్ కొండాపూర్, కూకట్పల్లి, మణికొండ ఇంకా బంజారా హిల్స్లో ఉన్నాయి.